ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 17 మే 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, నేను పుష్పం వల్లే అయ్యానా, దేహాహంకారం వలన ముల్లులా అవటం లేదు కదా అని స్వయాన్ని చూసుకోండి. మిమ్మల్ని ముళ్ళ నుండి పుష్పాలుగా చేసేందుకు తండ్రి వచ్చారు. ప్రశ్న: ఏ నిశ్చయం ఆధారంతో తండ్రిపై ఎడతెగని ప్రేమ ఉండగలదు? జవాబు: మొట్టమొదట స్వయాన్ని ఆత్మ అని నిశ్చయం చేసుకుంటే తండ్రిపై ప్రీతి ఉంటుంది. నిరాకార తండ్రి ఈ భాగ్యశాలి రథంలో వీరాశమానమై ఉన్నారు. వారు మనల్ని ఇతని ద్వారా చదివిస్తున్నారు అను నిశ్చయం కూడా పూర్తిగా ఉండాలి. ఎప్పుడు ఈ నిశ్చయం తెగిపోతుందో అప్పుడు ప్రేమ తగ్గిపోతుంది. ఓం శాంతి. ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేసే భగవాను వాచ లేక తోటమాలి అయిన భగవాను వాచ. మనం ఇక్కడకు ముళ్ళ నుండి పుష్పాలుగా అయ్యేందుకు వచ్చామని పిల్లలకు తెలుసు. మొదట మనం ముళ్ళగా ఉండేవారమని, ఇప్పుడు పుష్పాలుగా అవుతున్నామని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకున్నారు. పతిత పావన రండి అని తండ్రిని చాలా మహిమ చేస్తారు. వారు నావికుడు, తోటమాలి, పాపకటేశ్వరుడు చాలా పేర్లతో పిలుస్తారు. కానీ అన్ని స్థానాలలో చిత్రం ఒకటిగానే ఉంది. జ్ఞానసాగరుడు, సుఖసాగరుడు అని వారి మహిమను కూడా గానం చేస్తారు. మనము ఆ తండ్రి వద్ద కూర్చుని ఉన్నామని ఇప్పుడు మీకు తెలుసు. ముళ్ళరూపీ మనుషుల నుండి ఇప్పుడు మనం పుష్పాల రూపీ దేవతలుగా అయ్యేందుకు వచ్చాము. ఇదే ముఖ్యమైన ఉద్దేశం. మాలో దైవీ గుణాలు ఉన్నాయా, నేను సర్వగుణ సంపన్నంగా అయ్యానా అని ఇప్పుడు ప్రతి ఒక్కరూ తమ మనసులో చూసుకోవాలి. ఇంతకుముందు దేవతల మహిమను గానం చేసేవారు, స్వయాన్ని ముళ్ళగా భావించేవారు. నిర్గుణలమైన మాలో ఏ గుణాలు లేవు అని అనేవారు. ఎందుకంటే 5 వికారాలు ఉన్నాయి. దేహాభిమానం కూడా చాలా కఠినమైన అభిమానం. స్వయాన్ని ఆత్మగా భావిస్తే తండ్రిపైన కూడా చాలా ప్రేమ ఉంటుంది. నిరాకార తండ్రి ఈ రథంలో విరాజమానమై ఉన్నారని ఇప్పుడు మీకు తెలుసు.
ఈ నిశ్చయంలో ఉంటూ ఉంటూ మళ్ళీ నిశ్చయం తెగిపోతుంది. మేము శివబాబా వద్దకు వచ్చాము. వారు ఈ భగీరథుడైన ప్రజాపిత బ్రహ్మ తనువులో ఉన్నారు. ఆత్మలమైన మన అందరి తండ్రి ఒక్క శివబాబాయే. వారు ఈ రథంలో వీరాశమానమై ఉన్నారని కూడా మీరు చెప్తారు. ఇందులో పూర్తి పక్కా నిశ్చయం ఉండాలి. ఇందులోనే మాయ సంశయంలోకి తెస్తుంది. కన్య పతితో వివాహమైనప్పుడు అతనితో నాకు చాలా సుఖం లభిస్తుందని అనుకుంటుంది. కానీ ఏం సుఖం లభిస్తుంది? వెళ్ళిన వెంటనే అపవిత్రం అవుతుంది. కుమారిగా ఉన్నప్పుడు తల్లి తండ్రి మొదలైన వారందరూ తల వంచేవారు. ఎందుకంటే పవిత్రంగా ఉంటారు. అపవిత్రమైన వెంటనే అందరి ముందు తల వంచటం ప్రారంభిస్తుంది. నేడు అందరూ ఆమెకు తల వంచుతారు. రేపు స్వయం ఆమె అందరి ముందు తల వంచుతుంది. ఇప్పుడు మీరు సంగం యుగంలో పురుషోత్తములుగా అవుతున్నారు. రేపు ఎక్కడుంటారు? నేడు ఈ ఇల్లు పరివారాలు అన్నీ ఎలా ఉన్నాయి? ఎంత మలినమై ఉన్నాయి? దీనిని వైశాలయమని అంటారు. అందరూ విషం ద్వారా జన్మ తీసుకుంటారు. మీరు కూడా శివాలయంలో ఉండేవారు. నేటికి 5000 సంవత్సరాల క్రితం చాలా సుఖంగా ఉండేవారు. అక్కడ దుఃఖపు నామరూపాలే ఉండేవి కావు. ఇప్పుడు మళ్ళీ అలా తయారయ్యేందుకు వచ్చారు. మనుషులకు శివాలయం గురించి తెలియనే తెలియదు. స్వర్గాన్ని శివాలయము అని అంటారు. శివబాబా స్వర్గాన్ని స్థాపన చేశారు. తండ్రి అని అందరూ అంటారు. కానీ తండ్రి ఎక్కడున్నారు అని అడిగితే వారు సర్వవ్యాపి, కుక్క, పిల్లి, తాబేలు, చేపల్లో ఉన్నారని అంటారు. ఎంత వ్యత్యాసముంది! తండ్రి చెప్తారు, మీరు పురుషోత్తములుగా ఉండేవారు. మళ్ళీ 84 జన్మలు అనుభవించి మీరు ఎలా అయ్యారు? నరకవాసులుగా అయ్యారు. కనుక ఓ పతిత పావన రండి అని అందరూ పాడతారు. ఇప్పుడు తండ్రి పావనంగా చేసేందుకు వచ్చారు. వారు చెప్తున్నారు, ఈ అంతిమ జన్మలో విషాన్ని త్రాగటం వదిలేయండి. అయినా అర్థం చేసుకోరు. తండ్రి ఇప్పుడు ఆత్మలందరికీ పవిత్రులవ్వండి అని చెప్తున్నారు. అందరూ వారిని తండ్రి అని పిలుస్తారు. మొట్టమొదట ఆత్మకు ఆ తండ్రి గుర్తు వస్తారు. తర్వాత ఈ బాబా గుర్తుకు వస్తారు. నిరాకారంలో ఆ బాబా, సాకారంలో ఈ బాబా ఉన్నారు.
సుప్రీం ఆత్మ ఈ పతితాత్మలకు అర్థం చేయిస్తున్నారు. మీరు కూడా మొదట పవిత్రంగా ఉండేవారు. తండ్రి చేతల్లో పరంధామంలో ఉండేవారు. తర్వాత ఇక్కడకు పాత్రను అభినయించేందుకు వచ్చారు. ఈ చక్రాన్ని బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం సత్యుగానికి, కొత్త ప్రపంచానికి వెళ్ళబోతున్నాము. స్వర్గానికి వెళ్ళాలని మీకు కూడా ఆశ ఉంది కదా. కృష్ణుని వంటి పుత్రుడు లభించాలని అనేవారు. ఇప్పుడు నేను మిమ్మల్ని అలా తయారు చేసేందుకు వచ్చాను. అక్కడ పిల్లలు కృష్ణుని వలె ఉంటారు. సతోప్రధాన పుష్పాలు కదా. ఇప్పుడు మీరు కృష్ణపురానికి వెళ్తారు. స్వర్గానికి అధికారులుగా అవుతారు. నేను పుష్పాన్ని అయ్యానా? ఎక్కడైనా దేహాహంకారంతో ముల్లగా అవటం లేదు కదా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. మనుషులు స్వయాన్ని ఆత్మ అని భావించేందుకు బదులు దేహమని భావిస్తారు. ఆత్మను మర్చిపోవటం వలన తండ్రిని కూడా మర్చిపోతారు. తండ్రిని తండ్రి ద్వారానే తెలుసుకోవటం వలన తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. బేహద్దు తండ్రి నుండి ఆస్తి అందరికీ లభిస్తుంది. ఆస్తి లభించని వారు ఒక్కరు కూడా ఉండరు. బాబానే వచ్చి అందర్నీ పావనంగా చేసి నిర్వాణధామానికి తీసుకెళ్తారు. జ్యోతి జ్యోతిలో లీనమైందని, బ్రహ్మతత్వంలో లీనమైందని వారు చెప్తారు. వారికి జ్ఞానం లేదు. మనము ఎవరి దగ్గరకు వచ్చామో మీకు తెలుసు. ఇది ఏ మనుషుల సత్సంగము కాదు. ఆత్మలు పరమాత్మ నుండి దూరమైనారు. ఇప్పుడు మళ్ళీ వారితో కలిశారు. ఈ సత్యసత్యమైన సత్య సంగమము 5000 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. సత్య త్రేతాయుగాలలో ఈ సత్సంగం ఉండదు. ద్వాపరయుగంలో భక్తి మార్గంలో అనేకనేక సత్సంగాలు ఉండేవి. ఇప్పుడు వాస్తవానికి సత్యమైన వారు ఒక్క తండ్రి మాత్రమే. ఇప్పుడు మీరు వారి సత్సంగంలో కూర్చుని ఉన్నారు. మనం ఈశ్వర్య విద్యార్థులము. భగవంతుడు నన్ను చదివిస్తున్నారనే స్మృతి ఉన్నా అహో సౌభాగ్యం. మన తండ్రి ఇక్కడ ఉన్నారు. వారు తండ్రి, టీచర్ మరియు గురువుగా కూడా అవుతారు. మూడు పాత్రలను ఇప్పుడు అభినయిస్తున్నారు. పిల్లలను తన వారిగా చేసుకుంటారు. తండ్రి చెప్తారు, స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. తండ్రిని స్మృతి చేయటం వల్ల మాత్రమే పాపాలు సమాప్తమవుతాయి. తర్వాత మీకు ప్రకాశ కిరీటం లభిస్తుంది. ఇది కూడా ఒక గుర్తు. అంతేకాని ఆ వెలుగు కనిపిస్తుందని కాదు. ఇది పవిత్రతకు గుర్తు. ఈ జ్ఞానం వేరెవ్వరి వద్ద లభించదు.
ఇచ్చేవారు ఒక్క తండ్రి మాత్రమే. వారిలో పూర్తి జ్ఞానం ఉంది. తండ్రి చెప్తారు, నేను మనుష్య సృష్టికి బీజరూపుణ్ణు. ఇది తలక్రిందులుగా ఉన్న వృక్షం. ఇది కల్పవృక్షం కదా. మొదట దైవీ పుష్పాల వృక్షముండేది. ఇప్పుడదే ముళ్ళ అడవిగా అయింది. ఎందుకంటే 5 వికారాలు వచ్చేశాయి. ముఖ్యమైనది దేహాభిమానం. అక్కడ దేహాభిమానం ఉండదు. మేము ఆత్మలమని మాత్రమే తెలుసు, కానీ పరమాత్మను గురించి తెలియదు. మేము ఆత్మలము, అంతేకాక వేరే ఏ జ్ఞానము ఉండదు. అక్కడ సర్పం వలె శరీరాన్ని వదులుతారు. ఇది జన్మ జన్మాంతరాలుగా పాత కుళ్ళిపోయిన ఈ శరీరంని ఇప్పుడు మీకు అర్థం చేయించబడింది. ఇప్పుడు ఆత్మ శరీరం రెండూ పతితంగా ఉన్నాయి. ఆత్మ పవిత్రమైనప్పుడు ఈ శరీరం వదిలిపోతుంది. ఆత్మలన్నీ ఇంటికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ నాటకం పూర్తి అవుతుంది. తండ్రి వద్దకు వెళ్ళాలి కనుక ఇంటిని స్మృతి చేయాలనే జ్ఞానం మీకిప్పుడు ఉంది. ఈ దేహాన్ని వదిలేయాలి. శరీరం సమాప్తమైతే ప్రపంచం కూడా సమాప్తమైనట్లే. కొత్త ఇంటిలోకి వెళ్తే కొత్త సంబంధాలు ఏర్పడతాయి. వారు మళ్ళీ పునర్జన్మలు ఇక్కడే తీసుకుంటారు. మీరు పునర్జన్మ పుష్పాల ప్రపంచంలో తీసుకుంటారు. దేవతలను పవిత్రులని అంటారు. మనమే పుష్పాలుగా ఉండేవారం, తర్వాత ముల్లగా అయ్యాం. ఇప్పుడు మళ్ళీ పుష్పాల ప్రపంచంలోకి వెళ్ళాలి. పోను పోను మీకు ఎన్నో సాక్షాత్కారాలు జరుగుతాయి. అవన్నీ ఆటపాటల వంటివి. మీరాబాయి ధ్యానంలో ఆడుకునేది. ఆమెకు జ్ఞానం ఉండేది కాదు. మీరాబాయి వైకుంఠానికి వెళ్ళలేదు. ఇక్కడే ఎక్కడో జన్మ తీసుకుని ఉంటుంది. ఈ బ్రాహ్మణ కులంలో ఉన్నట్లయితే ఇక్కడే జ్ఞానం తీసుకుంటూ ఉంటుంది. నృత్యం చేసినందున వైకుంఠానికి వెళ్ళిపోయిందని కాదు. అలా అయితే చాలామంది నృత్యం చేసేవారు. కొంతమంది ధ్యానంలో వెళ్ళి చూసి వచ్చిన వారు మళ్లీ వికారులుగా అయిపోయారు. ఉన్నతమైతే వైకుంఠ రహస్యాన్ని చవిచూస్తారు అని గాయనం కూడా ఉంది కదా. తండ్రి హెచ్చరిస్తున్నారు, మీరు జ్ఞానయోగాలు నేర్చుకుంటే వైకుంఠానికి అధిపతులుగా అవ్వగలరు. తండ్రిని వదిలేస్తే వికారాలలోకి వెళ్ళిపోతారు.
ఆశ్చర్యంగా బాబా వారిగా అవుతారు. జ్ఞానం వింటారు, వినిపిస్తారు, మళ్ళీ పారిపోతారు. అహో మాయా, ఎంత పెద్ద దెబ్బ తగులుతుంది. ఇప్పుడు తండ్రి శ్రీమతానుసారం మీరు దేవతలుగా అవుతారు. ఆత్మ, శరీరం రెండు శ్రేష్టమైనవి కావాలి కదా. దేవతల జన్మ వికారాల ద్వారా జరగదు. అది నిర్వీకారి ప్రపంచం. అక్కడ 5 వికారాలు ఉండవు. శివబాబా స్వర్గాన్ని తయారు చేశారు. కానీ ఇప్పుడిది నరకమైపోయింది. మీరు స్వర్గవాసులుగా అయ్యేందుకు వచ్చారు. ఎవరైతే బాగా చదువుకుంటారో వారే స్వర్గంలోకి వెళ్తారు. మీరు మళ్ళీ చదువుకుంటారు. అలా కల్పకల్పం చదువుకుంటూ ఉంటారు. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఇది తయారైన డ్రామా. దీని నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఏమేం చూస్తున్నారో అవన్నీ మళ్ళీ చూస్తారు. ఇప్పుడు దోమ ఎగిరిందనుకోండి, కల్పం తర్వాత కూడా ఎగురుతుంది. దీనిని అర్థం చేసుకునేందుకు చాలా మంచి బుద్ధి కావాలి. షూటింగ్ ఇలా జరుగుతూనే ఉంటుంది. ఇది కర్మక్షేత్రం. పాత్రను అభినయించేందుకు పరంధామం నుండి ఇక్కడకు వచ్చారు. ఇప్పుడు చదువులో కొందరు చాలా చురుకైన వారిగా అవుతారు. కొందరు ఇంకా చదువుతున్నారు. కొందరు చదువుతూ చదువుతూ పాతవారి కంటే తీక్షణంగా ముందుకు వెళ్తారు. జ్ఞానసాగరులైతే అందర్నీ చదివిస్తూ ఉంటారు. తండ్రివారిగా అయితే విశ్వవారసత్వం మీదవుతుంది. అయితే అందుకు పతితమైన మీ ఆత్మను తప్పకుండా పావనంగా చేసుకోవాలి. దాని కొరకు అతి సహజమైన పద్ధతి బేహద్దు తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. అప్పుడు మీరిలా దేవతలుగా అవుతారు. పిల్లలైన మీకు ఈ పాత ప్రపంచంపై వైరాగ్యం కలగాలి. మిగిలినవి ముక్తిధామము, జీవన్ ముక్తిధామము. ఒక్క బాబాను తప్ప మిగిలిన వారెవ్వర్ని మనం స్మృతి చేయము. ఉదయం ఉదయమే లేచి మేము అశరీరులుగా వచ్చాము, మళ్ళీ అశరీరులుగా వెళ్ళాలి అని అభ్యాసం చేయండి. మళ్ళీ ఏ దేహదారులనైనా ఎందుకు స్మృతి చేయాలి? ఉదయమే అమృతవేళ లేచి స్వయంతో ఇలా మాట్లాడుకోవాలి. ఉదయాన్నే అమృతవేళ అని అంటారు. జ్ఞానసాగరుని వద్ద జ్ఞానామృతం ఉంది. ఉదయం చాలా మంచిదని జ్ఞానసాగరుడు చెప్తున్నారు. ఉదయమే లేచి చాలా ప్రేమతో, బాబా మీరు 5000 సంవత్సరాల తర్వాత మళ్ళీ లభించారని తండ్రిని స్మృతి చేయండి.
ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే పాపాలు సమాప్తమైపోతాయి. శ్రీమతంను అనుసరించాలి. తప్పకుండా సతోప్రధానంగా అవ్వాలి. తండ్రిని స్మృతి చేయటం అలవాటైతే ఖుషీగా కూర్చుని వింటారు. దేహభావన సమాప్తమవుతూ ఉంటుంది. తర్వాత దేహభావన ఉండదు. చాలా సంతోషం ఉంటుంది. మీరు పవిత్రంగా ఉన్నప్పుడు ఖుషీగా ఉండేవారు. మీ బుద్ధిలో ఈ జ్ఞానమంతా ఉండాలి. మొట్టమొదట వచ్చేవారు తప్పకుండా 84 జన్మలు తీసుకుంటూ ఉంటారు. తర్వాత చంద్రవంశీలు కొద్దిగా తక్కువ, ఇస్లామీలు వారికంటే తక్కువ. నంబర్ వారుగా వృక్షం వృద్ధి చెందుతుంది కదా. ముఖ్యమైనది దైవీ ధర్మం. మళ్ళీ దాని నుండి 3 ధర్మాలు వెలువడతాయి. తర్వాత కొమ్మారెమ్మలు వెలువడతాయి. ఇప్పుడు మీరు డ్రామా గురించి తెలుసుకున్నారు. ఈ డ్రామా పేనువలే చాలా నెమ్మదిగా తిరుగుతూ ఉంటుంది. క్షణక్షణం టిక్ టిక్ అని నడుస్తూ ఉంటుంది. అందుకే సెకండ్లో జీవన్ముక్తి అని గాయనం చేపడుతుంది. ఆత్మ తన తండ్రిని స్మృతి చేస్తుంది. బాబా, మేము మీ పిల్లలము, మేము స్వర్గంలో ఉండాలి. మరి నరకంలో ఎందుకున్నాము? తండ్రి స్వర్గస్థాపన చేసేవారు, మరి నరకంలో ఎందుకు పడ్డాము? తండ్రి అర్థం చేస్తున్నారు. మీరు స్వర్గంలో ఉండేవారు. 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అంతా మర్చిపోయారు. ఇప్పుడు మళ్ళీ నా మతంను అనుసరించండి. తండ్రి స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. ఎందుకంటే ఆత్మలోనే మలినం చేరుతుంది. శరీరం ఆత్మకు ఆభరణం వంటిది. ఆత్మ పవిత్రంగా ఉంటే శరీరం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. మనం స్వర్గంలో ఉండేవారమని మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చారు కనుక వారి నుండి వారసత్వం పూర్తిగా తీసుకోవాలి కదా. 5 వికారాలను వదలాలి, దేహాభిమానాన్ని వదలాలి. పనిపాట్లు చేసుకుంటూ తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. ఆత్మ తన ప్రియతముణ్ణి అర్ధకల్పం నుండి స్మృతి చేస్తూ వచ్చింది. ఇప్పుడు ఆ ప్రియుడు వచ్చి ఉన్నారు. వారు చెప్తున్నారు, మీరు కామచిత్తుపై కూర్చుని నల్లగా అయిపోయారు. ఇప్పుడు నేను మళ్ళీ సుందరంగా చేసేందుకు వచ్చాను. దాని కొరకు ఈ యోగాగ్ని ఉంది. జ్ఞానాన్ని చితి అని అనరు, యోగమును చితి అని అంటారు. స్మృతి అనే చితిపై కూర్చుంటే వికర్మలు వినాశనమవుతాయి. జ్ఞానం నాలెడ్జ్ అని అనబడుతుంది.
తండ్రి మీకు సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ఉన్నతాతి ఉన్నతమైన వారు తండ్రి, తర్వాత బ్రహ్మ విష్ణు శంకరులు, తర్వాత సూర్యవంశం వారు, చంద్రవంశం వారు, వారి తర్వాత ఇతర ధర్మాల వారు. వృక్షం ఎంత పెద్దదిగా అవుతుంది? ఇప్పుడు ఈ వృక్షానికి పునాది లేదు. అందువలన వటవృక్షంను ఉదాహరణగా ఇవ్వటం జరుగుతుంది. దేవీ దేవతా ధర్మం ప్రాయలోపమైపోయింది. ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అయిపోయారు. ఇప్పుడు పిల్లలైన మీరు శ్రేష్ఠులుగా అయ్యేందుకు శ్రేష్ఠ కర్మలు చేస్తారు. మీ దృష్టిని సివిల్గా చేసుకుంటున్నారు. మీరిప్పుడు భ్రష్ట కర్మలు చేయరాదు. ఎలాంటి కుదృష్టి ఉండరాదు. మేము లక్ష్మిని వరించేందుకు యోగులుగా అయ్యామా? మేము స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తున్నామా అని స్వయాన్ని పరిశీలించుకోండి. రోజు మీ లెక్కాచారాన్ని చూసుకోండి. పూర్తి రోజులో దేహాభిమానంలోకి వచ్చి ఏ వికర్మలు చేయలేదు కదా? అలా చేస్తే శిక్షలు 100 రెట్లుగా అయిపోతుంది. మాయా చాటు కూడా వంచనివ్వదు. 2, 4 రాసి మళ్ళీ వదిలేస్తారు. తండ్రికి చింత ఉంటుంది కదా, దయ కలుగుతుంది. పిల్లలు నన్ను స్మృతి చేస్తే వారి పాపం సమాప్తమైపోతుంది. ఇందులో శ్రమ ఉంది. స్వయానికి నష్టం కలిగించుకోరాదు. జ్ఞానమైతే చాలా సులభం. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఉదయమే అమృత వేళలో లేచి తండ్రితో మధురాతి మధురంగా మాట్లాడాలి. అశరీరులుగా అయ్యే అభ్యాసం చేయాలి. బాబా స్మృతి తప్ప ఇంకేది స్మృతి రాని విధంగా గమనం ఉంచుకోవాలి. సెకండ్ పాయింట్, మీ దృష్టిని చాలా శుద్ధంగా పవిత్రంగా చేసుకోవాలి. దైవీ పుష్పాల తోట తయారవుతూ ఉంది. అందువలన పుష్పాలుగా అయ్యేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. ముళ్ళగా తయారవ్వరాదు. ఈరోజు వరదానము, మీ పవర్ఫుల్ స్థితి ద్వారా మనసా సేవ యొక్క సర్టిఫికేట్ ప్రాప్తి చేసుకునే స్వ అభ్యాసీ భవ.
విశ్వానికి లైట్ మరియు మైట్ యొక్క వరదానం ఇచ్చేందుకు అమృతవేళ స్మృతి యొక్క స్వ అభ్యాసం ద్వారా పవర్ఫుల్ వాయుమండలాన్ని తయారు చేయండి. అప్పుడు మనసా సేవ యొక్క సర్టిఫికెట్ ప్రాప్తిస్తుంది. చివరి సమయంలో మనసా ద్వారానే దృష్టితో తృప్తిపరిచే, తమ వృత్తి ద్వారా వారి వృత్తులను పరివర్తన చేసే సేవ చేయాలి. మీ శ్రేష్ఠ స్మృతి ద్వారా అందరినీ సమర్థంగా చేయాలి. ఎప్పుడైతే ఇలా లైట్ మైట్ ఇచ్చే అభ్యాసం అవుతుందో అప్పుడు నిర్విఘ్న వాయుమండలం తయారవుతుంది. అంతేకాక ఈ కోట శక్తివంతంగా అవుతుంది. స్లోగన్: ఎవరైతే మనసా వాచా కర్మణ మూడు సేవలు జతజతలో చేస్తారో వారే తెలివిగలవారు. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రతా పర్సనాలిటీని ధారణ చేయండి. సెకండ్లో ముక్తి జీవన్ముక్తి యొక్క వారసత్వాన్ని ప్రాప్తి చేసుకోండి అని ఏదైతే మీరు ఛాలెంజ్ చేస్తారో దానిని ప్రాక్టికల్లోకి తీసుకొచ్చేందుకు స్వపరివర్తన యొక్క వేగం సెకండ్ వరకు వచ్చిందా? స్వపరివర్తన ద్వారా ఇతరులను పరివర్తన చేయండి. బ్రహ్మకుమార్ అనగా వృత్తి, దృష్టి, కృత్తి మరియు వాణి పరివర్తన అవ్వటం అని అనుభవం చేయించండి. జతజతలో పవిత్రతా పర్సనాలిటీని, ఆత్మిక రాయల్టీని కూడా అనుభవం చేయించండి. వస్తూనే కలుస్తూనే ఈ పర్సనాలిటీ వైపు ఆకర్షితమవ్వాలి. అచ్చా, ఓం శాంతి.